Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి స్వీట్ రెసిపీ అండి. తిమ్మనం చాలా బాగుంటుందండి. మనం ప్రసాదంలోకి కూడా ఇలా ఈ స్వీట్ రెసిపీని చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం ఇలా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం ఆసంగా ఉంటుందండి. దీనికోసం అయితే ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం తీసేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటున్నారో అన్నీ అదే కప్పుతో తీసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని బాగా వాష్ చేసి ఒక 2 గంటల పాటు నాననివ్వాలండి. ఇలా బియ్యం నానబెట్టేటప్పుడే మనం ఒక 6 వరకు బాదం పప్పులు కూడా నానబెట్టేసుకోండి. మీ దగ్గర బాదం పప్పు లేకపోతే మీరు పచ్చి కొబ్బరిని వాడుకోవాలండి ఈ రెసిపీలోకి. ఇలా 2 గంటల తర్వాత బియ్యం అనేది నానిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు ఇలా నానిన బియ్యాన్ని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం బియ్యాన్ని మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. అలాగే తొక్క తీసుకొని మనం బాదం పప్పు నానబెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత మనం నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకోండి ఈ నెయ్యిలో. నేనైతే కిస్మిస్, జీడిపప్పు, కొంచెం బాదం, అలాగే బ్లాక్ కిస్మిస్ కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి కానీ ఉంటే అది కూడా ఫ్రై చేసేసుకోండి, చిన్న ముక్కలుగా చేసి. టేస్ట్ ఇంకా బాగుంటుందండి పచ్చి కొబ్బరి వేయడం వల్ల. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం నెయ్యితో సహా బౌల్లోకి తీసుకోవాలండి. ఈ నెయ్యిని కూడా బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 కప్పుల వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత పాలు అనేది ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోండి. మరీ ఎక్కువగా మరగని అవసరం లేదు, జస్ట్ ఒక 2 నిమిషాలు అనేది పాలు వేడైతే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ పాలని మరిగించుకోండి ఒక 2 నిమిషాల పాటు. ఇలా 2 నిమిషాల తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రైస్ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న మనం ఈ బ్యాటర్ని వేసేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సర్ జార్లోనే కొంచెం వాటర్ని వేసి ఇలా కదుపుతూ మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మనం కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి ఉండలు కడుతుందండి. అందుకనే లో ఫ్లేమ్లో పెట్టి గ్రైండ్ చేసుకున్న పిండి పాలలో మొత్తం కలిసేలాగా ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల్లోనే పిండి చూడండి ఇలా థిక్గా అయిపోతుంది. ఇలానే మనం ఒక 10 మినిట్స్ వరకు అయితే కుక్ చేసేసుకోండి. పాలు మరియు పిండి అంతా కలిసిపోయేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మీ దగ్గర బాదం లేకుంటే మీరు గ్రైండ్ చేసేటప్పుడు మిక్సర్ జార్లోకి కొంచెం పచ్చి కొబ్బరిని యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి కూడా లేకుంటే కొంచెం పల్లీలను యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి తిమ్మనం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 3/4 కప్పు వరకు మనం బెల్లాన్ని తీసుకోవాలి. ఒక బౌల్లోకి ఇలా బెల్లాన్ని వేసేసుకోండి. అలాగే పావు కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. మనకి ఈ రెసిపీ కోసం పాకం రానవసరం లేదు, జస్ట్ బెల్లం అనేది కరిగిపోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పిండిలోకి ఈ బెల్లం వాటర్ని వేసేసుకోవాలండి. ఇలా టీ స్ట్రైనర్తో వేసుకుంటున్నాను. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఇక్కడ ఆగిపోతాయని ఇలా వడగట్టి వేసుకుంటున్నాను. ఇలా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఈ బెల్లం అనేది ఈ పిండికి పట్టేలాగా బాగా కలుపుతూ కుక్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోండి. ఇలా ఒక 5 నుండి 10 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మనం తీసుకున్న హాఫ్ కప్పు రైస్కి 3/4 కప్పు వరకు బెల్లం సరిపోతుందండి స్వీట్నెస్ అనేది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇది కొంచెం థిక్గా అయితే సరిపోతుందండి, ఎందుకంటే మనకి కూల్ అయిన తర్వాత ఇంకా మరింత థిక్గా అయిపోతుంది కాబట్టి మీరు కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇదైతే కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మనకి తిమ్మనం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ హెల్తీగా స్వీట్ తినాలనిపిస్తే మాత్రం కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేసి కింద ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఈ తిమ్మనం రెసిపీ తెలుసో కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.